హాయ్ అండి, welcome back to our channel Smart Board for D S C. మీరు కనుక మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో వారు డిస్క్రిప్షన్లో మరియు కామెంట్ సెక్షన్లో పిన్ చేసిన వాట్సాప్ ఛానల్ మరియు టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయ్యి అక్కడ నుంచి మీరు ఎగ్జామ్స్ రాసుకోవచ్చు. ఈరోజు మన టెలిగ్రామ్ ఛానల్లో 3rd class ఈవీఎస్కి సంబంధించి 3rd class మొత్తం కవర్ అయ్యే విధంగా గ్రాండ్ టెస్ట్ యాభై ప్రశ్నలతో EXAM పెడదాం అనుకుంటున్నాను. అదేవిధంగా ఫోర్త్ క్లాసు, 5th class కూడా కవర్ అయ్యే విధంగా గ్రాండ్ టెస్ట్ కావాలి అనుకునేవారు వీడియోకి లైక్ చేసి కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీ యొక్క ఇంట్రెస్ట్ని బట్టే ఫోర్త్, ఫిఫ్త్ పెట్టాలా లేదా అనేది నిర్ణయించుకుంటాను. అదేవిధంగా సైకాలజీలో తరచుగా అడుగుతున్న గ్రంథాలకు సంబంధించి మన టెలిగ్రామ్ ఛానల్లో EXAM పెట్టడం జరిగింది. దానికి సంబంధించిన పీడిఎఫ్ కూడా టెలిగ్రామ్లో పోస్ట్ చేశాను. ఇంకా ఎవరైనా EXAM రాసుకోకపోతే ఆ టెలిగ్రామ్లో జాయిన్ అయ్యి అక్కడి నుంచి రాసుకోవచ్చు.